హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కోసం చాలా మంది కూడా అయితే వెయిట్ చేస్తున్నారు. అనుకున్న విధంగానే మనకి రిక్రూట్మెంట్ అయితే వచ్చేసింది అన్నట్టు. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని ప్రతిదీ అయితే చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ మనకి అఫీషియల్ వెబ్సైట్ లో వచ్చినటువంటి నోటీస్ అన్నట్టు ఇప్పుడు ఇది. సో క్లారిటీగా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే యాప్ లో ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి జీడీ, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ వీటన్నిటికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఆన్లైన్ క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం అయితే చాలా మంచి రిజల్ట్ అయితే తీసుకొచ్చాము. అదే కాన్ఫిడెంట్ తోటి మంచిగా ఇంకా హయ్యర్ గా మనమైతే క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జస్ట్ త్రీ మంత్స్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ తోటి అయితే కోర్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మీ లైఫ్ ని చేంజ్ చేస్తాయని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే మీరు హార్ట్ఫుల్ గా ప్రిపేర్ అయితే, సిన్సియర్ గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా చాలా సబ్జెక్ట్ అయితే ఉంటుంది. అండ్ లైవ్ క్లాసెస్ కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ మీరు ఎప్పుడు వీలుంటే అప్పుడు కూడా క్లాసెస్ వినొచ్చు. కోర్స్ అయితే ఇప్పటి నుంచే తీసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. నీ ఫిబ్రవరిలో వస్తున్న నోటిఫికేషన్ అంటే అప్లికేషన్ అది లాస్ట్ టైం లాగానే ఖచ్చితంగా అయితే ఎగ్జామినేషన్ కి మినిమం త్రీ మంత్స్ అయితే ఉంటుంది. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే ఖచ్చితంగా గెటిన్ అవుతారు. ఖచ్చితంగా జాబ్ రావాలంటే ఇంకా నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సిందే. ఫస్ట్ ఎగ్జామ్ దయచేసి విను, ఇప్పటి నుంచి అయినా కానీ హార్డ్ వర్క్ చేయి, కష్టపడు, చదువు. ఇప్పటి నుంచి చదివితేనే వస్తుంది. అప్లికేషన్ అయ్యాక చేస్తాను, అడ్మిట్ కార్డు వచ్చాక చేస్తానంటే అవ్వదు, అది కుదరదు కూడా. జాబ్ రావాలంటే ఇంకా స్టార్ట్ చేయాల్సిందే. చెప్పాను వన్ బై వన్ చాలా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి అనేది ప్రతిదీ కూడా. సో యాప్ అయితే డౌన్లోడ్ చేసుకో. యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను. కోర్సు కావాలి అని అంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి కోర్సు తీసుకొని ఇప్పటి నుంచి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయి ఇంకా. సో ఆ వచ్చినటువంటి అప్డేట్ గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం.
ముందుగా మనం జాయిన్ ఇండియన్ ఆర్మీ వెబ్సైట్ కనుక వచ్చినట్లయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, registration for the second online common entrance examination for the recruiting of two thousand twenty four twenty five will be live from first week of February. గుర్తుపెట్టుకోండి, నిదానంగా చదివా, ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి. ఇది జనవరి నైన్టీన్త్ రోజు వచ్చినటువంటి అప్డేట్ అన్నట్టు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ రోజు మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మనకి army G D, technical clerk, nursing వీటన్నిటికి సంబంధించినటువంటి అప్లికేషన్ అన్నట్టు. కాబట్టి ఇది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అప్లికేషన్ స్టార్ట్ అయితే లాస్ట్ టైం లాగానే ఉంటుంది. మరి ఏజ్ అనేది ఎంత పెంచుతారు అనేది మనకి ఇంకా క్లియర్గా అప్డేట్ అనేది రాలేదు. సో ఏజ్ విషయంలో కూడా అప్డేట్ అయితే ఇస్తారన్నట్టు. ఎట్టి పరిస్థితులలో మీరు ఇంకేం చేయాలి, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయాలి. ఇంకా మీరు దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, హైట్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఒక మంచి ఐడియానే ఉంటుంది. ఓకేనా? లేదా మనకి యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వచ్చిన తర్వాత కూడా మీరైతే క్లియర్గా అక్కడైతే చెక్ చేసుకోవచ్చు. దీని ఎలిజిబిలిటీ గురించి ఇంతకుముందుకే మనం డిస్కస్ చేసాం. దీని గురించి ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడా మన యొక్క ఛానల్లో వస్తూ ఉంటాయి. టెలిగ్రామ్లో ఫాస్ట్గా పెడుతుంటాము, అక్కడి నుంచి అయితే చెక్ చేయండి. తో పాటుగా ఇంకా కింద మనకి ఆల్రెడీ రీసెంట్గానే వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అంటే క్లర్క్ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే టైపింగ్ అయితే నేర్చుకొని అయితే పెట్టుకోండి అని చెప్పేసి ఇచ్చారన్నట్టు. ఓకేనా? సో ముందు రోజులలో జరగబోయేటువంటి క్లర్క్ సంబంధించింది ఖచ్చితంగా టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పారు కదా, కాబట్టి మనం ముందుగా అయితే నేర్చుకొని అయితే పెట్టుకోవాలి.
సో చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. అసలు ఎట్టి పరిస్థితులలో మీరైతే ఈసారి మాత్రం మిస్ అయితే అవ్వకూడదు, లాస్ట్ టైం కొద్దిగా మిస్ అయిపోయిన వాళ్ళు. ఓకేనా? సో అందరికీ కూడా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇంతకంటే హింట్స్ ఇంకా మనకేముంది, ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్ అంటే కరెక్ట్గా మనకు ట్వంటీ డేస్ కూడా లేదు. కాబట్టి గమనించండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా
ఫ్రెండ్స్ చూస్తారు కదా, సో నోటిఫికేషన్ అయితే వచ్చిందని కన్ఫర్మ్ అయితే అయింది కదా. ఇక ఇంకా మనకి ఏముంది, ఇక అప్లికేషన్ స్టార్ట్ చేయడమే ఇక ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో. కాబట్టి మనం ఏం చేయాలి, ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ అయితే చేయాలి. ఇక నెగ్లెక్ట్ చేస్తే మనకే నష్టం, అది భారీ నష్టం ఉంటుంది. ఏజ్ ఒక్కసారి కంప్లీట్ అయిపోతే చాలా కష్టం. ఇప్పటికే లాస్ట్ టైం వచ్చిన రిక్రూట్మెంట్కి దీనికైతే వచ్చేసి ఏముంది, జస్ట్ మనకి వన్ ఇయర్ గ్యాప్ అన్నట్టు అంతే కదా, అప్పుడు ఎగ్జామినేషన్కి ఇప్పుడు ఎగ్జామినేషన్కి. కాబట్టి ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. జాబ్ సాధించడానికి best way U F J app download చేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అయ్యి అన్ని డీటెయిల్స్ తెలుసుకో. Okay, all the best.